మీ పేరండి?
యాంట్రపు కృష్ణ అండి.
ఈ 5 ఏళ్ల జగనన్న పాలన ఎలా ఉందండి?
మా ఊరు రోజాపేటకి చక్కని పరిపాలన అండి.
2014లో పొత్తు పెట్టి ఓడించారు janasena, టీడీపీ, బీజేపీ. అదే పొత్తుతో ఇప్పుడు వస్తున్నారు మళ్ళీ జగనన్న ఓడించడానికి. అది అవుతుంది అంటారా?
మాకైతే నమ్మకం ఉన్నదండి, అవుతుందండి. ఆ చేసిన పథకాలకైనా వేయాలి ఓట్లు.
అంటే మీరు జగనన్న చూసి ఓటేస్తున్నారా, స్థానిక ఎమ్మెల్యేని చూసి ఓటేస్తున్నారా?
ఈ ఎమ్మెల్యే వాళ్ళు ఉంటారు, లేకపోతే వస్తారు పోతారని. మరి మేము జగన్ అన్న ఎమ్మెల్యే రెండు ఒకటే కదా పార్టీ.
ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్లోకి వచ్చి ఆయన పైన విమర్శలు చేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
మాకైతే అది కరెక్ట్ అనిపించలేదండి మా ప్రజలకు మాత్రం. మరి ఆ తర్వాత సంగతి మరి మనం అవన్నీ చెప్పలేము. ఆవిడ శమలో వచ్చిందంటే ఆవిడ కాంగ్రెస్లో నిలబెట్టుకున్నారు, ప్రత్యేకించి కావాలని ఆవిడకు ఒక అధికారం ఇచ్చినారు. ఆవిడ మరి ఆ అధికారం ఉండేటప్పుడు ఆ మాత్రం చలమని చేయాలి కదా.
ప్రతిపక్షాలు మట్టు పెట్టేందుకే షర్మిలని జగనే పంపించాడు కాంగ్రెస్లోకి అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
అలాగేం కాదండి, జగన్ పంపించితే ఆవిడకి పదవి చేసిన రోజులండి, అధిష్టానం ఇవ్వాలి కదా.
జగన్ అన్న పథకాలపై మీ అభిప్రాయం ఏంటండి?
మరి ఏ దానికి లోటు లేదండి. రేషన్ గురించి కానీ, పెన్షన్ గురించి కానీ, బడి పిల్లల గురించి కానీ, ఏ ఏ విషయాలైనా సరే ఆయన పెట్టిన మాత్రం ఇంటికి వచ్చి మరి ఇస్తాను పెన్షన్. ఇంకేటి కావాలండి?
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, సచివాలయం వ్యవస్థ పెట్టారు, ఇంటింటికి డాక్టర్ని పంపిస్తున్నారు, ఇంటింటికి రేషన్ పంపిస్తున్నారు.
వస్తాను.
అలా చేయడం కరెక్ట్ అంటారా కాదంటారా?
మాకైతే కరెక్ట్ అనిపిస్తుంది. కాదు నాలుగంతం తిన్నోళ్ళు
ఇప్పుడు అక్కడక్కడ ఎమ్మెల్యేలను కూడా మారుస్తున్నారు, అలా మార్చడం వల్ల ఏమన్నా నష్టపోయే అవకాశం ఉంటుందా?
నష్టపోయంతే మాకైతే ఇంతకుముందు అయితే మాకైతే నమ్మకమే ప్రజలకి. మరి ఇంకెవరో వస్తారంటే ఆయన సంగతి మనకేం తెలుస్తుంది? ఈయన 5 ఏళ్ళు పరిపాలించాడు కాబట్టి ఆయన మనస్తత్వం మాకు తెలుసు.
అంటే ఇప్పుడు మీరు జగన్ అన్నను చూసి ఓటేస్తున్నారా, ఎమ్మెల్యేని చూసి ఓటే?
ఎమ్మెల్యే కూడా చాలా బుద్ధిమంతుడు, మంచివాడు ప్రజల గురించి.